నో ప్రాబ్లం, చలో హటో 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 మీ देखता हूँ. 35,000 ఉంది ప్రైజు, అయినా కూడా దీనికి కూడా మీకు ఫైనాన్స్ అయితే చేపిస్తున్నారు. అండ్ డౌన్ పేమెంట్ క్యా కర్నే కా?
ప్రైవేట్ ఫైనాన్స్ చేస్తాను. इसका आपको हाफ करना ठीक है, ట్రై करेंगे ना.
10 कर दो, 10 कर दो, 10 कर दो.
10,000లో ట్రై.
సో 10,000 కట్టండి, మీకు ఫైనాన్స్ అయిపోతుంది. బండి 35,000 ప్రైజ్ ఉంది, అయినా కూడా మీకు ఫైనాన్స్లో అయిపోతుంది.
28,000, 28,000.
28,000, 28,000 అంటే గైస్ ఓన్లీ 28,000, 150 cc bike వచ్చేసి మనకు GT 650 chrome colour, recent model, చాలా బాగుంది బండి అయితే.
కొత్త టైర్స్ అది కూడా.
డౌన్ పేమెంట్ క్యా కర్నా?
इसको మినిమం आपको 25-30 करेंगे.
25,000 కట్టి మీరు GT 650 అయితే మీ సొంతం చేసుకోవచ్చు.
2022 మోడల్.
ఓకే,
ఇది బండి ప్రైస్ వచ్చాయి 1,35,000, 135, 22 మోడల్.
1,35,000. మినిమం 10,000 అంటే 10,000 డౌన్ పేమెంట్ కట్టవచ్చు మినిమము. సో అక్కడ నుంచి 20,000 30,000 వరకు అయితే మీరు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. దూర్ దూర్ సే ఆతా నా थोड़ी लोग, उन लोग को थोड़ा फोन पे बात करके बिठाओ, बिठा के थोड़ा पानी पिलाओ, उसके बाद बात करो.
ఓకేనా? ఓకేనా, 100%. ఓకేనా, 100% చేస్తానా.
ఓకే, సో మన సబ్స్క్రైబర్స్ చూసి. సో గైస్ ఇది వచ్చేసి మీకు చాలా ప్రీమియం బైక్ అనమాట, చాలా బాగుంటుంది బండి వచ్చేసి. సో దీని సౌండ్ కూడా బీస్ట్ ఉంటుంది, ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి అయితే షోరూమ్ విజిట్ చేయండి. షోరూమ్ విజిట్ చేస్తే మీకైతే సో వీటి కండిషన్ అంతా తెలిసిపోతుంది. బండ్లు ఒకసారి చూస్తే కళ్ళకు మాత్రం చాలా నీట్గా కనిపిస్తున్నాయి. MT ఉంది, NS200 ఉంది, ఎన్ఫీల్డ్ ఉంది, క్లాసిక్లో ఉంది, ఎలక్ట్రాలో ఉంది, సూపర్ మెటీరియల్ ఉంది, GT 650 ఉంది, మీకు మైలేజ్ బైక్స్ ఉన్నాయి. అంతేకాకుండా మీరు 10,000 నుంచి అయితే డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. ఇంకేం కావాలి మీకు? సిబిల్ స్కోర్ లేకపోయినా కూడా ప్రైవేట్ ఫైనాన్స్ అయిపోతుంది. వీడియో చూసేటప్పుడు మీకేమనిపించింది అనే విషయాన్ని కూడా కింద కామెంట్లో చెప్పండి. తర్వాత మీరు ఏ ప్లేస్ నుంచి, ఏ ఊరు నుంచి వీడియో చూస్తున్నారో కూడా ఖచ్చితంగా కింద మెన్షన్ చేయండి.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఈరోజు వచ్చేసాము mega motors. So mega motors వచ్చేసి మీకు ఎల్బీ నగర్ దగ్గర అయితే ఉంటుంది. సో పక్కా క్యా బోల్తే ఇస్కా ఏరియా కా నామ్?
इसका देखो ना एलबी नगर अरचा अलकापुरी बोलते
రాచకొండ, అల్కాపురి. సో అల్కాపురిలో ఉంటుంది. ఎగ్జాక్ట్గా మీకు ఒక పోలీస్ స్టేషన్ ఉంటుంది, దానికి ఆపోజిట్లోనే ఉంటుంది. ఓకేనా? లొకేషన్ కూడా పిన్ చేస్తాం మేము డిస్క్రిప్షన్లో. ఫోన్ నెంబరు స్క్రీన్ పైన ఉంటుంది. వీడియో కొంచెం చూడండి, చూస్తే మీకు కనిపిస్తాయి. అందరూ ఫోన్ నెంబరు అడ్రస్ అని అడుగుతున్నారు, స్క్రీన్ పైన క్లియర్గా ఇస్తున్నాను. ప్లస్ మీకు డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, ప్లస్ గూగుల్ మ్యాప్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. అండ్ గైస్, నేను చెప్తున్నా కదా, మీకోసం ఈ వీడియోస్ మీ ముందుకు రావడానికి చాలా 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 హార్డ్ వర్క్ అయితే ఉంది. సో అది నేను అన్నీ కూడా క్లియర్గా చెప్పలేను. సో మీరు అర్థం చేసుకొని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి మన ఛానల్ గురించి. సో వాళ్ళకు కూడా యూస్ఫుల్ అయితే ఫ్యూచర్లో కావచ్చు, ఎప్పటికైనా కూడా. సో జెన్యున్గా అయితే వీడియోస్ చేస్తూ ఉంటాము. సో మీరు అన్నీ వేరే వేరే ఏం చూసుకోవద్దు, ఏ వీడు కోమ్ చేసుకోడు, అలా ఉండడు, ఇలా ఉండడు. నాకు వర్క్ ఇంపార్టెంట్, మీకు బండ్లు చూపించానా లేదా, వీడియో చేసామా లేదా, అది ఇంపార్టెంట్, నా స్టైల్ ఇవన్నీ కాదు. సో అది అర్థం చేసుకోండి. అండ్ భాష एक बात, कस्टमर्स थोड़ा फोन नहीं उठा रहे बोल के बोल रहे हैं.
ना, क्या है इतने फ़ोन आते, फ़ोनों पे फ़ोन आते,
సో కొంచెం టైమింగ్ గుర్తుపెట్టుకోండి, మార్నింగ్ 9 to 10,
9 to 10 कभी भी कॉल करो आप।
9, ఓకే, మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 8 o'clock వరకు అయితే కాల్ చేయండి. ఓకేనా? మధ్యలో తర్వాత కాల్ చేస్తే వాళ్ళు పర్సనల్ పనుల మీద ఉంటారు కదా, సో అది అర్థం చేసుకోండి. అండ్ వర్కింగ్ అవర్స్లో కాల్ చేయండి. ఓకే, ఇక్కడ నుంచి మీకు 10,000 మినిమం 10,000 నుంచి డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. ఓకేనా? మిగతా విషయాలన్నీ వాళ్ళకి కాల్ చేసే వాళ్ళు చెప్తారు. మీరు దయచేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఓకే, సో చాలా ఉంటాయి వెనకాల, మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ఓకేనా? సో లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. अब कुछ बात करने क्या है क्या?
హలో ఫ్రెండ్స్, ఇది షాప్ వచ్చేసి new mega motor near Alkapuri Nakshatra hospital. మీ దగ్గర అన్ని బైక్స్ ఉన్నాయి, కాంటినెంటల్ జీటీస్ ఉన్నాయి, సూపర్ మెటియోర్ ఉన్నాయి, MT-15. నీకు ఏ బైక్ కావాలి అది బైక్ ప్రొవైడ్ చేస్తాను. మీ దగ్గర 10 రోజులు 10,000 డౌన్ పేమెంట్ స్టార్టింగ్ ఉన్నాయి. ఓన్లీ యాక్టివా బండిలో 10,000 డౌన్ పేమెంట్ స్టార్టింగ్ ఉన్నాయి. ఇది పెద్ద బడా బండికు MT-15 royal ఎన్ఫీల్డ్స్కు మినిమం 35 to 40 కావాలి. యాక్టివా బండి, స్ప్లెండర్ బండికు 35,000, ఇది 10,000 డౌన్ పేమెంట్ ఉన్నాయి. ఇది హై బడ్జెట్ బండిస్కు మినిమం 35,000 డౌన్ పేమెంట్ కట్టాలి.
Okay, super super. So late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఓకేనా, మీ పని మీరు చేసేయండి, మా పని మాది బండ్లు చూపించడం, మీరు లైక్ చేసి షేర్ చేయడం. ఓకే, అండ్ పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ ఇసుకో.
Continental GT 2014 model Continental GT.
Okay,
ఇది బండి ప్రైస్ వచ్చాయి 1,10,000.
1,10,000, 1,10,000.
14 model 1,10,000 Continental GT.
Guys, GT 650 మీకు 1,10,000లో వస్తుంది. లైక్స్ వేసుకొని కనీసం ఒక్కొక్కరు ఒక 10 షేర్లు అయినా చేయండి, ఓకేనా? సో బండ్లు బాగున్నాయి, GT ఉంది, సూపర్ మెటియోర్ ఉంది, తర్వాత NS 200 ఉన్నాయి, చాలా చాలా బండ్లు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి. Okay,
23 model Continental GT only 5,000 kilometre తిరిగింది.
2023. Okay,
ఇది బండి ప్రైస్ వచ్చాయి 3,60,000.
3,60,000, 23 model అంట.
23 model 5,000.
క్రోమ్ కలర్లో అయితే ఉంది, చూసుకోండి బండి అయితే. ఓకే, బండ్లు మాత్రం ఈసారి మీకు మనోడు అదిరిపోయే స్టాక్ అయితే తీసుకొచ్చాడు, చూసుకోండి. Super Meteor
2023 model బండి ఓన్లీ 1,600 తిరిగింది.
23 model. Okay ఓకే, इसका ప్రైస్ క్యా है?
ఇది బండి ప్రైస్ వచ్చే 3,80,000.
3,80,000, 3,80,000 చెప్తున్నారు. చూసుకోండి super Meteor. Okay, and guys చూస్తే మనకు హిమాలయన్ ఉంది,
Royal Enfield Himalayan 2021 model.
21 model,
ఇది బండి ప్రైస్ వచ్చాయి 1,70,000.
1,70,000 అండి గైస్. బండి బాగుంది, నేను కూడా టెస్ట్ రైడ్ చేశాను, చూసుకోవచ్చు మీరు, బండి బాగుంది.
బండి fully loaded accessories, full loaded with accessories.
so ఇక్కడ చూస్తే మనకు MT-15 ఇంకా చాలా కనిపిస్తున్నాయి. ఇక్కడ బ్లాక్ కలర్లో కనిపిస్తుంది ఒక బండి. So price క్యా?
2020 model Royal Enfield Classic 350 బండి.
350. Okay,
ఇది బండి ప్రైస్ వచ్చాయి 1,68,000. 20 మోడల్ ఓల్డ్ షేప్ బండి.
1,68,000. సో చూసుకోండి, 1,68,000 అంట. అండ్ ఇక్కడ చూస్తే మనకు స్కూటీస్ కూడా ఉన్నాయి. Okay, Burgman.
2023 model Suzuki Burgman.
okay,
ఇది బండి ప్రైస్ వచ్చాయి 90,000.
90,000.
23 model.
Okay, 23 model అంట. బండి లైటింగ్ గీటింగ్ ఎక్స్ట్రా లైట్స్ ఇట్లా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూస్తే FZ 250cc ఉంది, 250cc.
FZ 250 cc 21 model.
Okay,
ఇది బండి ప్రైస్ వచ్చాయి 95,000.
95,000, 95,000 అంటే గాయస్ 250cc bike అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది.
250 cc బండి.
చూసుకోండి, ప్రైస్ ఎలా అనిపిస్తున్నాయి కామెంట్ పెట్టండి, ఓకేనా?
సో NS 200
NS 200 23 model బండి ఓన్లీ 8,000 తిరిగింది. బండి ప్రైస్ వచ్చాయి 1,30,000.
1,30,000 NS 200 చూసుకోండి.
23 model white colour బండి.
అండ్ మనకి ఇక్కడ యాక్టివా కనిపిస్తుంది
2019 model Activa 5G limited edition. ఇది బండి ప్రైస్ వచ్చాయి 58,000.
58,000. సో 58,000 అంటే చూసుకోండి. అండ్ మనం ఇక్కడ చూసుకుంటే ఇంకో స్కూటీ ఉంది. Okay
23 model, 23 model, sorry, 22 model TVS Jupiter బండి ప్రైస్ వచ్చి 75,000, ఓన్లీ 6,000 తిరిగింది.
okay 75,000 అంట జూపిటర్. ఓకే
Activa 125 23 model బండి ప్రైస్ వచ్చి 90,000, స్క్రాచ్లెస్ బండి.
90,000 అంట గైస్, 90,000 చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే
Activa 6G 20 model బండి ప్రైస్ వచ్చి 75,000.
okay 75,000 అంట గైస్ చూసుకోండి, 75,000.
ఇది 19 model Activa 5G limited edition బండి ప్రైస్ వచ్చి 58,000.
okay 58,000 అంట గైస్ చూసుకోండి. అండ్
ఇది 2018 model Activa 4G matte black colour. ఇది బండి ప్రైస్ వచ్చాయి 48,000,
ఓకే 48, 48,000 అంట గైస్.
18 మోడల్.
18 మోడలు 48,000 చెప్తున్నారు. బండి బాగుంది చూడడానికి, చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తే వైట్ కలర్లో కనిపిస్తుంది ఒకటి
ఇది 2015 మోడల్ Activa 3G. ఇది బండి ప్రైస్ వచ్చాయి నీకు 38,000, 15 model.
38,000, 38,000 అంట యాక్టివా. ఓకే అండ్ ఇక్కడ చూస్తే మనకు బుల్లెట్స్ ఉన్నాయి కొన్ని. సో రెడ్ కలర్లో ఉంది, దీని ప్రైస్ ఏంటి?
Royal Enfield Electra 2019 model.
Okay
ఇది బండి నీకు ప్రైస్ వస్తే ఇది బండి ప్రైస్ వచ్చాయి 1,40,000,
1,40,000 చెప్తున్నారు, 19 మోడల్ అంట.
19 మోడల్ బండి.
సో అండ్ తర్వాత మనకు యూనికార్న్ అయితే కనిపిస్తుంది.
23 మోడల్ రెండు యూనికార్న్, రెండు బి 23 మోడల్.
ఓకే
ఇది బండి ప్రైస్ వచ్చాయి 1,20,000.
1,20,000, 1,20,000 అంట గైస్. సో టైర్స్ కండిషన్ అంతా చూసుకోండి, న్యూ మోడల్స్. సో రెండు కూడా సేమ్ ప్రైస్ చెప్తున్నారు. అండ్ ఇక్కడ చూస్తే MT-15 ఉంది ఫైనల్గా మనకి ఇక్కడ
23 model MT-15 black colour బండి. ఇది బండి ప్రైస్ వచ్చాయి 1,65,000,
1,65,000 అంట గైస్.
బ్లాక్ కలర్ బండి, లేటెస్ట్ మోడల్.
సో బండి బాగుంది.
సో ఫ్రెండ్స్, ఒక విషయం మాత్రం మర్చిపోవద్దు, నేను మీ గురించే ఈ కంటెంట్ అంతా తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో నా ఈ కష్టానికి మీరు ప్రతిఫలంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ వేసుకోండి.
బండి బాగుంది మీకు. ఓకే అండ్ బయట మనకి ఇంకా కొన్ని బైక్స్ ఉన్నాయి, చూద్దాం రండి. R15లో. సో R15.
R15 2022 model.
Okay.
ఇది బండి ప్రైస్ వచ్చాయి 1,35,000.
1,35,000.
135, 22 model.
इसका डाउन पेमेंट क्या करना?
इसका మినిమం 35,000 డౌన్.
35,000. ఓకే.
22 का गाड़ी है,
22 का?
22.
ఓకే. అండ్ ఇక్కడ స్ప్లెండర్ ఉంది. इसका ప్రైస్ క్యా?
स्प्लेंडर आपको 22 का मॉडल है, 68,000.
68,000. Okay. And Apache
Apache 2016 model 38,000.
38,000. Okay. And 38,000లో వస్తుంది మీకు. And SP okay
SP Shine 2022 model 75,000.
75,000. Okay. Shine ఉంది.
Shine 23 model, ఇది బండి ప్రైస్ వచ్చే 80,000, 23 మోడల్ ఇది.
okay. 80,000. ఓకే. అండ్ ఇక్కడ ఇంకోటి ఉంది.
యారా Shine 2022 model 75,000.
okay. 75,000 అండి guys. Okay.
ఈ Hero Passion Pro latest model 23 Passion Pro అన్న,
Passion plus. ఓకే.
ఇది బండి ప్రైస్ వచ్చే 78,000
78,000. అండ్ ఎక్కడ చూస్తే మనకు జిక్సర్ 220F fairing version అన్నీ ఉన్నాయి. Starting sports models.
starting.
Okay. इसका ప్రైస్ क्या है?
R15 22 model 1,45,000,
1,45,000.
22 model.
22 model అంట. చూసుకోండి బండి కండిషన్ అయితే ఏ విధంగా ఉంది. And Gixxer SF
Gixxer SF 22 model బండి ఓన్లీ 10,000 తిరిగింది. ఇది బండి ప్రైస్ వచ్చే 85,000, 22 model బండి, 150 cc.
85,000. 150 cc, 150 cc 85,000 అంట గాయస్. ఇదైతే బెస్ట్ ఆప్షన్, బాగుంది ప్రైస్. 85,000 అంటే జిక్సర్ SF. And 220F ఉంది,
Pulsar 220 23 model latest model, ఇది బండి ప్రైస్ వచ్చే 1,30,000.
1,30,000 చెప్తున్నారు. జిక్సర్ కా డౌన్ పేమెంట్ క్యా కర్నా?
इसका मिनिमम आप 30,000 करिए, 30,000 minimum down payment.
30,000. Okay, చూసుకోండి. And FZ
FZ 2019 model military colour, ఇది బండి ప్రైస్ వచ్చే 68,000.
okay 68,000. Okay. And Apache 200 4V.
TVS Apache 160 21 model బండి ప్రైస్ వచ్చే 80,000, 21 model.
Okay. 80. Okay okay. And Pulsar ఉంది ఇక్కడ.
Pulsar 125 23 model బండి ప్రైస్ వచ్చే 85,000, 23 మోడల్ బండి.
okay. 85,000 అంట గాయస్.
అండ్ ఇక్కడ CT 110X 125X.
CT 125 అన్న,
Okay, latest model. Okay
CT 125 2022 model, 65,000.
okay, 65,000 అంట, 22 model. Okay, Splendor.
Splendor 2015 model, 38,000.
Okay, 38,000. इसको फाइनेंस होता
15 मॉडल को प्राइवेट में करेंगे ना, हो जाएंगे, प्राइवेट में करेंगे,
ప్రైవేట్ మే కరెంగే. సో 35,000లో చూస్తే మీకు 35,000 ఉంది ప్రైజు, అయినా కూడా దీనికి కూడా మీకు ఫైనాన్స్ అయితే చేపిస్తున్నారు. And down payment క్యా కర్నే కా?
private finance చేస్తాను. इसका आपको हाफ करना, ठीक है, ट्राई करेंगे ना, 10,000 लो ट्राई करेंगे।
10 10 कर दो, 10 कर दो, 10 कर दो. సో 10,000 కట్టండి, మీకు ఫైనాన్స్ అయిపోతుంది. బండి 35,000 ప్రైస్ ఉంది, అయినా కూడా మీకు ఫైనాన్స్లో అయిపోతుంది. అది చూసుకోండి మెగా మోటార్స్లో. సో ఎందుకు చెప్తున్నామంటే చాలామంది సఫర్ అవుతున్నారు అనమాట. సో మనకు ఫైనాన్స్ అయితే లేదన్నా తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటూ ఉంటారు, అది కూడా ఫైనాన్స్లో కావాలనుకుంటున్నారు. సో అందుకోసమని మీకు మెగా మోటార్స్ అయితే మంచి ఆప్షన్ అయితే ఉంటుంది. ఓకేనా? సో వీటి కోసమైనా లైక్ చేయండి. Okay, so Passion Pro.
Passion Pro 2016 model, 48,000.
Okay okay, 48, 48,000 అంట. అండ్ ఇక్కడ ఇంకోటి సేమ్ మోడల్కే.
Passion Pro 14 model, 38,000.
okay, 38,000. Okay, and ఇక్కడ okay
Hero Glamour 16 model, ఇది బండి ప్రైస్ వచ్చాయి 48,000.
48,000 అంట. And extreme.
CBZ Xtreme 2000 ఇది 12 మోడల్, 28,000, 28,000.
okay, 28,000, 28,000 అంటే గైస్ ఓన్లీ 28,000, 150 cc bike చూసుకోండి.
కొత్త టైర్స్ అది బండి.
సో FZ అయితే ఉంది ఇక్కడ
2017 మోడల్ FZS version 2, ఇది బండి ప్రైస్ వచ్చాయి 55,000. 17 మోడల్ బండి.
55,000. ఓకే, 17 మోడల్ అంటే 55,000. ఓకే, అండ్ యూనికార్న్ इसका ప్రైస్ क्या है? చూసుకోండి బండి అయితే ఈ విధంగా కానీ
ఫిరోజ్, इसका रेट क्या है यूनिकॉर्न? 2018 మోడల్ యూనికార్న్ బండి ప్రైస్ వచ్చాయి 72,000.
72,000 అంటే గాయస్ చూసుకోండి.
18 మోడల్
అండ్ ఇవి కొన్ని బైక్స్ అయితే చూపించాము, ఇంకా మీకు స్టాక్ అప్డేట్ అవుతూనే ఉంటుంది. సో చూసుకోండి, మెగా మోటార్స్లో అయితే మీకు మినిమం 10,000 అంటే 10,000 డౌన్ పేమెంట్ కట్టొచ్చు మినిమము. సో అక్కడ నుంచి 20,000 30,000 వరకు అయితే మీరు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు వీళ్ళ దగ్గర. చూసారు కదా, GT 650 మీకు 1,10,000, 1,10,000 బోలేనా?
1,10,000, 14 మోడల్ బండి.
సో 1,10,000 చెప్తున్నారు. డౌన్ పేమెంట్ క్యా కర్నా?
इसको మినిమం आपको 25-30 करेंगे
25,000 కట్టి మీరు GT 650 అయితే మీ సొంతం చేసుకోవచ్చు, ఓన్ చేసుకోవచ్చు, అది కూడా లో బడ్జెట్లో. సో ఇప్పటిదాకా ఎక్కడ కూడా రాలేదు, కనీసము 1,50,000 2 లక్షల లోపల కూడా రాలేదు GT 650. So ఇప్పుడైతే మీకు 1,10,000లోనే దొరికిపోతుంది, అది కూడా 20,000 కడితే మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది మెగా మోటార్స్లో. అది చూసుకోండి, బెస్ట్ ఆప్షన్ కదా. ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఈ విషయం పట్ల ఏ విధంగా అనిపిస్తుందో. అండ్ కాల్ రెస్పాండ్ కర్నా థోడా.
అండ్ 100% చేస్తారు.
ఓకే, तो बहुत दूर दूर से आता है ना थोड़े लोग, इन लोग को थोड़ा फोन से बात करके बिठाओ, बिठा के थोड़ा पानी पिलाओ, उसके बाद बात करो।
ఓకే అన్న, ఓకే అన్న, 100%. ఓకే అన్న, 100% చేస్తా అన్న.
ఓకే, సో మన సబ్స్క్రైబర్స్ చూసుకోండి. సో మెగా మోటార్స్ ఓకేనా, ఫోన్ చేయండి, మీకు అన్ని విషయాలు కూడా చెప్తారు. ఓకే, సో ఇది గైస్ ఇవాళ వీడియో. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీ దాకా వీడియోలు తీసుకురావడం కోసం చాలా సఫర్ అవుతున్నాను, చాలా చాలా అంటే చాలా. సో నిజాయితీగా ఉండడం చాలా కష్టము, సో అది అర్థం చేసుకోండి. ఓకేనా, మీకు రైడర్ రవిప్రకాష్ ఛానల్లో రైడింగ్ వీడియోస్ వస్తాయి. అండ్ ప్రజెంట్ నేను ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ కూడా పెడుతూ ఉన్నాను జెన్యున్గా, ఎందుకంటే లైవ్లో మీకు వీడియోలు చేసి పెడుతున్నాను, అర్థం చేసుకోండి. ఇంకా మంచి మంచి కంటెంట్ వస్తుంది రైడర్ రవిప్రకాష్ ఛానల్లో కూడా. ఆ ఛానల్ కూడా వీలైతే విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, సో ఇది గైస్ ఇవాళ వీడియో. తప్పకుండా సేఫ్గా రైడ్ చేయండి. Okay, be safe, be happy, always be positive. Okay, ride safe soon. Bye bye.
గుప్పు మంది గుండెలోనా.